తొందర తొందర చేసుకో. ఎక్కడ చేసుకుంటావు? మీ రూమ్లో అయిపోతుంది. అందరు చేసుకున్నారు.
శ్రీజిత్ శ్రీజిత్.
శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో వారి హృదయాంతరంగ శిష్యులు శ్రీ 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 త్రిదండి దేవ అలంకరించవలసిందిగా ఆక్స్ఫర్డ్ అభ్యాస పాఠశాలల తరపున సవినయంగా.
ముఖ్యంగా వారి పాదపద్మములతో మన పాఠశాలలో అద్భుతమైన మనకు ఇచ్చిన శక్తి అన్ని విద్యను అన్ని ఇస్తారని చూస్తూ, అలాగే మా 10వ తరగతి మరియు 9వ తరగతి విద్యార్థులను మంచిగా ఆశీర్వదించి వాళ్ళు భవిష్యత్ దేశ పౌరులుగా రూపొందించే విధంగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన మన ట్రస్మా గౌరవాధ్యక్షులు, రాష్ట్ర వికాస ప్రజ్ఞాన్ వికాస్ అధ్యక్షులైన నా ఆత్మీయ సోదరుడు యాదగిరి శేఖరరావు గారికి మరియు స్వామివారి బృందంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ, ఈ సందర్భంగా స్వామి గారు ఇచ్చే మెసేజ్ను అందరూ క్షుణ్ణంగా విని అర్థం చేసుకొని మనం జీవితంలో దాన్ని ఒక పాఠంలాగా భావించి దాన్ని ఆచరించే ప్రయత్నం చేయాలని చెప్పి విద్యార్థులను కూడా కోరుతూ thank you.
Narayana.
డియర్ స్టూడెంట్స్, మీరంతా కూడా విద్య కావాలి అని నిత్యము పాఠశాలకు వస్తున్నారు. విద్య వల్ల మనకి ఏంటి ప్రయోజనం? అసలు విద్య అంటే ఏంటి? దానివల్ల మనకు కలిగే లాభం ఏంటి? So what is mean of education? ఏమోనండి, చిన్నప్పుడు ఎప్పుడో స్లేట్ ఇచ్చారు, ఎవరో గుళ్ళోనో ఎవరో పెద్దల దగ్గర తీసుకుపోయి ఏబిసిడీలు దిద్దడం మొదలుపెట్టాం, లేదా అక్షరాభ్యాసం అన్నారు. అప్పటి నుంచి పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు ఎన్ని విరిగిపోయాయో, ఎన్ని పోయాయో, ఎన్ని పుస్తకాలు చినిగిపోయాయో తెలియదు, కానీ 10వ తరగతి దాకా వచ్చాం. ఆ తర్వాత ఇంకో 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఈ ప్రాసెస్ సాగుతూ ఉంటుంది. బట్ ఎందుకు అనేది పెద్దగా మాకేం పెద్దగా తెలియదు అన్నట్టుగానే ఉందా లేదా? విద్య అంటే ఏది మనకి తెలిస్తే, ఏది మనకు లభిస్తే, మనకి లోకంలో అధికారం, ధనం, గౌరవం, మనకంటూ ఒక సమాజంలో ఒక ఉత్తమమైన స్థానం మనం పొందగలుగుతాము. దాన్ని విద్య అని పిలుస్తారు. దీనివల్ల మనం పొందే ప్రయోజనం మనకి కనపడేది ఒక డబ్బే, లేదు అధికారం, అంతేనా కాదా? సో మీరంతా 9th and 10th క్లాసెస్లో ఉన్నారు, ఇందాక రవి గారు చెప్పారు. సో ఇది మనకి బేసిక్ ఎడ్యుకేషన్. దీని తర్వాత మన సమాజంలో మనం ఏం కావాలని కోరుకుంటున్నాం, దానికోసం ఒక సిస్టమ్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం, ఏదో ఒక కోర్సుని మనం సెలెక్ట్ చేసుకుంటాం. That is in your next level, intermediate level. So doctor కావాలా బైపీసీ, ఇంజనీర్ కావాలా ఎంపీసీ, లేదు ఏదైనా చార్టెడ్ అకౌంట్ కావాలా ఇంకొక course, or otherwise you want to become an IAS or IPS like that. So you may select some other courses. So ఇట్లా మనని మనం ఏం తయారు కావాలనుకుంటున్నామో దానికోసం సంబంధించినటువంటి ఫౌండేషన్ మనకి ఇంటర్మీడియట్ లెవెల్ ఉన్నాయా? సో మన అన్నీ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్, కెమికల్ ఈక్వేషన్స్, అంతేనా కాదా? సో బేసికల్లీ లేకపోతే ఒక కప్పని ఎలా కోయాలి, ఓ బొద్దింకని ఎలా కోయాలి, ఓ బల్లిని ఎట్లా కోయాలి, సో అది తర్వాత మనకు ఉపయోగపడుతుందో లేదో తర్వాత చెప్దాం. కానీ ఐపీఎస్ అయినంత మాత్రాన సమాజం గౌరవిస్తుందేమో, కానీ తల్లిదండ్రులను గౌరవించని ఆఫీసర్ సమాజం చేత గౌరవించబడినా భయం చేత గౌరవిస్తుంది సమాజం తప్ప వ్యక్తిగా గౌరవించదు. అధికారంలో ఉన్న వ్యక్తిని భయం చేత సమాజం గౌరవిస్తుంది, but not like a human. ఒక మనిషిని గౌరవించినట్టుగా గౌరవించదు. అవునా కాదా? సో మనకు కావాల్సింది విలువలు. కానీ మన education policy is not giving any values. Why? Because it was designed by Macaulay, is a Britisher, to control Indians. Always they want to keep Indians as slaves. So they never fight against British Empire. So they want to make all Indians like slaves. So they designed the educational policy, that is Macaulay educational policy. Unfortunately, still today we are implementing that policy only. అందుకే మనకి మోడీ గారు కొంచెం మన విద్యా విధానాన్ని మార్చుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి, దానికోసం మనం దానికి తగినట్టుగా మనం ప్రయత్నం చేయాలి అని. So now he is ready to change the policy along with the government of India to the new generations to know the real value. Even Saudi Arabia లాంటి దేశాలు కూడా వాళ్ళు స్కూల్స్లో పిల్లలకి భగవద్గీత నేర్పిస్తారు. పాకిస్తాన్లో లాహోర్ యూనివర్సిటీ ఆఫ్ మేనేజ్మెంట్ అని ఒక యూనివర్సిటీ ఉంది, the oldest university in that country. So they conducted a workshop for 3 months to నిర్వహిస్తున్నటువంటి నిర్వాహక బృందానికి, మేనేజ్మెంట్కి కూడా మేము మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
Is that we know that Lord Narayana has a lot of avatars, and we also study that many of the avatars, almost every avatar has each meaning. Can we get what those meanings are? We have a lot of morals we can learn from them.
Meaning of avatara. So meaning ఏముంటుంది? భగవంతుడు అన్నిటిలోనూ తానున్నానని చూపించడానికి, అది నీళ్ళలో తిరిగే చేప, పెంట మీద తిరిగే ఒక పందె, లేకపోతే అభ్యాసం చేసేటువంటి ఒక బ్రహ్మచార, లేదా పరిపాలించే ఓ రాజుగారా, లేదా పశువుల కాపరిగా ఉండే కృష్ణుడా అని తేడా లేకుండా. So God is in all
Forms.
forms and with all souls.
ఇంకా వేద విజ్ఞానాన్ని దొంగిలించుకుని పోతుంటే వాడు సముద్రంలోకి వెళ్ళి దాక్కున్నాడు కనుక వాడిని చంపాలంటే చేపగానే వెళ్ళాలి కనుక మత్స్య అవతారం ఎత్తాడు. అలాగే దేవతలు దానవులు వాళ్ళు అమృతం కోసం మందర పర్వతాన్ని సముద్రంలో ఉంచినప్పుడు అది మునిగిపోకుండా దాన్ని అలాగే దాన్ని హోల్డ్ చేయడం కోసం కూర్మ అవతారాన్ని ఎత్తాడు. Like that there are reasons, not the meanings.
So దేవుడు మనకి కష్టాలు వచ్చినప్పుడు అవతారాలు ఎత్తుతారు.
మన కష్టాలు వచ్చినప్పుడు అవతారం ఎత్తాడు. ఆయనే చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. సజ్జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రక్షించడానికి, వాళ్ళని కష్టపెట్టడానికి ఎవరైనా దుర్జనులు ఉంటే మనలాంటి వాళ్ళు వాళ్ళని శిక్షించడానికి.
విద్యకున్న సంబంధం ఏమిటి?
భక్తికి విద్యకున్న మీకు ప్రహ్లాదుడు చెప్పిన మాట వింటే విద్య అంటే ఏంటో తెలుస్తుంది. Education is not whatever education today you are learning. విద్య అంటే ఇందాక చెప్పా, ఏది తెలిస్తే మనకి లాభము, ఏది తెలిస్తే మనకి గౌరవం, ఏది తెలిస్తే మనకి సంపద, ఏది తెలిస్తే మనకి లోకంలో ఒక వ్యక్తిత్వం ఏర్పడుతుంది, అది విద్య. ఏ విద్య భగవంతుని చెబుతుందో అదే విద్య. ఆ మాట ప్రహ్లాదుడు చెప్పాడు. ఏది భగవంతుడి గురించి చెప్తుందో అది విద్య, ఏది ఆ విద్య తెలిసిన వాడు భక్తి కలిగి ఉంటాడు.
Lord Narayana is. I am Akshara from class 9 from Abhyasa High School. We know that Narayana is Sarvantaryami. How and why?
Saying like that. So మనం ఉండాలి అంటే మనకి వెనకాతల నడిపించే శక్తి ఉండాలా వద్దా? So for example, to understand in a proper way, fan తిరుగుతుందా? లైట్ వెలుగుతుందా? అండ్ ఫ్రిడ్జ్ నడుస్తూ ఉంటుందా? ఓవెన్ పనిచేస్తూ ఉంటుందా? So all because of electricity. So all whatever the instruments are like we and all other whatever the bodies. So behind whatever the activities going through our bodies, there is an energy that is God. That is Narayana as Antaryami.
Class 9. మనము విష్ణుమూర్తికి తులసి ఆకులు ప్రసాదించడానికి గల కారణం?
Big story. Brinda అని ఒక ఆవిడ. సో వాళ్ళ ఆయన్ని జయించాలంటే వాళ్ళ ఆయన్ని రక్షించేది ఆవిడ పాతివ్రత్యం.
సో ఆ పాతివ్రత్యాన్ని చెడగొట్టడం కోసం ఆయన హస్బెండ్ రూపంలోనే విష్ణువు తన దగ్గరికి వెళతాడు. సో తెలిసిన తను ఏం చేస్తుంది, నువ్వు రాయిగా మారాలని శాపం పెడుతుంది. సో తాను తులసిగా మారుతుంది. సో భగవంతుడిని మన రాయిగా పూజించేది సాలగ్రామ. గండకీ నది అండ్ నేపాల్లో ఉంది. దాంట్లో ఉండేటువంటి ఆలయాలు పూజ చేస్తుంటారా లేదా? That is direct form of Lord Vishnu, Salagram అంటారు. సో దానికి పూజ చేయడానికి ఈ బృంద ఎవరు, విష్ణు భక్తి కలిగింది కనుక తులసిగా మారిన ఆ బృంద, ఆ భక్తిని తులసిగా మనం సమర్పణ చేస్తాం.